క్రీస్తునాథుని చేత మిక్కిలిగా ప్రేమింపబడుతున్న ప్రియ సహోదరి సహోదరులారా, మిమ్మందరినీ ఆదివార సువార్త సుగంధ ప్రబోధానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈరోజు మనం సకల ఆత్మల పండుగను కొనియాడుతూ ఉన్నాం. నిన్నటి రోజున యావత్ శ్రీసభ సకల పునీతుల పండుగను కొనియాడి ఉంది. ప్రియమైన మిత్రులారా, ఈ సకల ఆత్మలు, సకల పునీతులు మరియు మనము దీనిని గురించి చర్చి యొక్క బోధన ఏమిటి, మనకు ఏమని బోధిస్తూ ఉంది, ఎవరెవరు ఎక్కడ ఉంటారు అన్నటువంటి దానిని శ్రీసభ బోధన ప్రకారము మూడు రకాలైనటువంటి చర్చీలు లేదా సభలు ఉన్నాయి అని బోధిస్తూ ఉంది. మొదటిది మిలిటెంట్ చర్చ్, యుద్ధ సభ అన్నటువంటిది. మనము ఎవరెవరైతే ఇంకా బ్రతికే ఉన్నామో ఈ యుద్ధ సభలో ఉండేటువంటి వారముగా లేక భాగస్థులై ఉన్నాము. ఎందుకు అంటే యుద్ధము అంటే ఎప్పుడు కూడా ఆ యుద్ధము చేయడానికి మనము సిద్ధ సిద్ధపడి ఉండేటువంటి వారము. మనము ఈ జీవిత కాలమంతా కూడా ఆ పాపం అనేటువంటి సాతానుతో ఎప్పుడు కూడా పోరాడుతూనే ఉంటాము. కాబట్టి దీనిని యుద్ధ సభ లేదా మిలిటెంట్ చర్చ్ అని అంటారు. రెండవదిగా సఫరింగ్ చర్చ్, శ్రమల సభ అన్నటువంటిది. అంటే వీరు దేవునికి ప్రియమైన పుత్రపుత్రికలుగా జీవించి ఉన్నారు. అయితే వారి యొక్క వ్యక్తిగత జీవితంలో ఎక్కడో కళంకము కట్టుకొని ఉన్నారు. ఏదో ఒక విధమైనటువంటి పాపము, వ్యక్తిగతమైనటువంటి పాపము వారిలో ఉంది. కాబట్టి వారు ఆ పరిపూర్ణమైనటువంటి అమరత్వమును దేవుని యొక్క సన్నిధానానికి చేరుకోలేక మధ్యలో ఉండేటువంటి వారిని ఈ యొక్క సఫరింగ్ చర్చ్, పర్గటరీ అని చెబుతారు. ఇక మూడవదిగా ట్రయంఫంట్ చర్చ్ అంటే విజయ సభ. ఎవరెవరైతే క్రీస్తు ప్రభు యొక్క రక్తముచే పరు పరిపూర్ణంగా కడగబడి కేవలము క్రీస్తుకు క్రీస్తు సంబంధితులుగా మాత్రమే ఈ లోకములో జీవించి పరిపూర్ణమైనటువంటి అమరత్వములో భాగస్వామ్యము పొందుకున్నటువంటి వారే ఈ యొక్క విజయ సభలో ఉండేటువంటి పునీతులు. కాబట్టి అందులో వారు పునీతులు అందరూ దేవుని యొక్క దివ్యమైనటువంటి సాన్నిధ్యములో ఉంటూ ఉన్నారు. ఇప్పుడు ఈ మూడు సభలు, అదేది యుద్ధ సభ, శ్రమల సభ మరియు విజయ సభ, ఈ మూడింటిని గురించి మనము తెలుసుకున్నాం. ఈ దీనికి మన ఇప్పుడు మనం సకల ఆత్మలకు సంబంధించినటువంటి చారిత్రాత్మక నేపథ్యము మరియు సాంప్రదాయ నేపథ్యము మరియు బైబుల్ ఆధారితమైనటువంటి నేపథ్యాలను ఒకసారి పరిశీలిద్దాం. ప్రధానంగా బైబుల్ ఆధారితమైనటువంటి భావనలు మనము చూసినట్లయితే సీరాపుత్రుడైన యేసు జ్ఞాన గ్రంథము ఏడవ అధ్యాయము ఇరవై సారీ ముప్పై మూడవ వచనములో ఈ విధంగా చెప్పబడుతూ ఉంది, మీరు మరణించినటువంటి వారిని నెనరుతో స్మరించుకొనుము అని. అంటే ఆనాటి యూదా ఆచారము ప్రకారమే అప్పటిలోనే ఈ మరణించినటువంటి వారిని స్మరిస్తూ వారి కోసము ప్రార్థనలు చేయడము అన్నటువంటి దానిని వారు వారి యొక్క సాంప్రదాయంలో భాగమై ఉంది వారికి. ఇప్పుడు ఆ యొక్క భావననే మనము ఇంకొక సందర్భములో చూస్తాము. ఇక్కడ మకబీలకు రాసినటువంటి సారీ మకబీల గ్రంథము పన్నెండవ అధ్యాయము ముప్పై తొమ్మిది నుండి నలభై ఆరు వచనాల వరకు చదివినట్లయితే ఇక్కడ ఆ చారిత్రక ఆధారం లేక నేపథ్యం ఏంటంటే, మకబీలకు రాసిన మకబీయుడు అన్నటువంటి వ్యక్తి మతాతియాస్ వారి యొక్క కుమారుడు యూదా మతాతియాస్ అన్నటువంటి వ్యక్తి ఉన్నాడు. ఆయన సైన్యాధిపతిగా ఉన్నాడు. దేవుడు ఇశ్రాయేలు ప్రజలను పలు సందర్భాలలో పలు విధములైనటువంటి ఆ శత్రువుల నుండి కాపాడుతూ వచ్చాడు. ఆ సందర్భములో ఈ సెలూసైడ్స్ అన్నటువంటి వారంటే సిరియాకు సంబంధించినటువంటి శత్రువుల నుండి యూదా సంఘాన్ని ఎంతగానో రక్షించినటువంటి వాడే ఈ యూదా మకబీయుడు అన్నటువంటి తను. అయితే తను యుద్ధము చేస్తున్నటువంటి ఆ సమయంలో తన సైనికుల్లో కొంతమంది మరణం మరణాన్ని చవి చూడవలసి వచ్చి ఉంది. అప్పుడు యుద్ధం తదనంతరము తను మిగతా వారితో కలిసి కొంత డబ్బును ప్రోగు చేసి యెరూషలేము నగరమునకు అక్కడ వీరి యొక్క పాప పరిహార ఆర్థమై బలులను సమర్పించండి, తద్వారా వారి యొక్క ఆత్మలు దేవుని యొక్క సన్నిధానాన్ని చేరుతాయి అన్నటువంటి నమ్మకముతో కొంత డబ్బును పోగు చేసి వెండి నాణెములను పంపించడం అన్నటువంటిది జరుగుతూ ఉంది. ఇది ప్రధానమైనటువంటి ఒకానొక ఆధారము. ఇంకా మనము చూసినట్లయితే ఈ సకల ఆత్మలకు సంబంధించి ఇందులో ప్రధానంగా ఎక్కడ ఉన్నారు, అలాంటి ఒక అంతస్తు అన్నటువంటిది ఉందా అని మనము గనక ప్రశ్నించుకుంటే మనకు పన్నెండవ మత్తయి శుభవార్త పన్నెండవ అధ్యాయము ముప్పై రెండవ వచనములో ఈ విధంగా చెప్పబడుతూ ఉంది. ఏమని అంటే, పాపము గురించి ప్రభువు మాట్లాడుతూ మీ మీరు మామూలుగా పాపము చేసినటువంటివి మన్నించబడతాయి, కానీ పవిత్రాత్మకు వ్యతిరేకముగా కట్టుకున్నటువంటి పాపములు ఈ లోకములోనూ మరియు మరొక లోకములో కూడా అవి క్షమించబడవు అని ప్రభువు స్పష్టముగా తెలియచేశారు. అంటే ఈ లోకము అంటే ఇప్పుడు మనము జీవిస్తున్నటువంటి లోకము, మరొక లోకములోను అని అంటే ఇక్కడ ఆ ప్రస్తావన అన్నటువంటిది పర్గటరీ, ఎక్కడైతే ఆ ప్యూరిఫికేషన్ అన్నటువంటిది పరిశుద్ధత అన్నటువంటి దానికి ఆ స్థాయిని పొందుకోవడానికి ఆ పాప ప్రక్షాళన అన్నటువంటిది జరుగుతూ ఉందో ఆ అది ఈ లోకంలోనూ క్షమించబడవు. మరొక లోకము అంటే ఆ మరొక లోకమే ఈ పర్గేటరీ అన్నటువంటిది మనము అర్థం చేసుకోగలగాలి ప్రియమైన సహోదరి సహోదరులారా. ఇప్పుడు మరొక ఆధారాన్ని మనము చూసుకున్నట్లయితే దర్శన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయం ఇరవై ఏడవ వచనములో ఈ విధంగా చెప్పబడుతూ ఉంది. కల్మషము కలిగినటువంటి లేక అశుద్ధమైనటువంటి ఏదియు పరలోక నగరమునకు ప్రవేశింపజాలదు అన్నటువంటిది. అయితే అశుద్ధము లేక కల్మషము అన్నట్టు అపవిత్రత కలిగినటువంటిది ఏదీను పరలోకమునకు పరలోక ప్రవేశమునకు నోచుకోలేదు అంటే ప్రతి ఒక్కరము కూడా ఏదో ఒక రూపంలో మనము పాపములో భాగస్థులము అయినటువంటి వారమే. రోమీయులకు రాసినటువంటి లేఖ మూడవ అధ్యాయం ఇరవై మూడవ వచనములో ఈ విధంగా చెప్పబడుతూ ఉంది. నరులు అందరూ కూడా పాపము చేసిరి, దేవుని యొక్క మహిమను వారు పొందుకొన అనర్హులయ్యిరి అని మనకు అక్కడ చెబుతూ ఉందంటే మానవులందరూ కూడా పాపాత్ములే. ఇంకా అలాంటప్పుడు మనకు ఆ పరలోక ప్రాప్తి అన్నటువంటిది ఎప్పుడు కలుగుతుంది? కలగడానికి అవకాశమే లేదు. ఆ దానికి ఒక శుద్ధి అన్నటువంటిది మనకు కావాలి. ఆ శుద్ధీకరణ కావించేటువంటి స్థలమే ఈ యొక్క ఉత్తరించు స్థలము అన్నటువంటిది. ప్రియమైన మిత్రులారా, ఇదే వచనాన్ని మనము మరొక సందర్భములో చూసినట్లయితే అక్కడ కూడా ఈ విధమైనటువంటి భావననే వస్తూ ఉంది. సామెతల గ్రంథములో కూడా a just man sins seven times a day, అంటే ఒక నీతిమంతుడు ఏ రోజుకు ఏడు మార్లు కూడా పాపం పాపములో పడుతూ ఉన్నాడట. అంటే నీతిమంతుడే ఆ విధంగా పడగల పడుతూ ఉంటే ఇక సామాన్యులమైనటువంటి మనము ఏ పాటి వారము? కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము మరణించిన మరణానంతరము మనకు ఏదో ఒక విధమైనటువంటి పాపము అన్నటువంటిది ఉంటూనే ఉంటుంది. అందుకని ఆ పాప ప్రక్షాళన అన్నటువంటిది జరగాలి. ఆ పాప ప్రక్షాళన పొందుకునేటువంటి స్థలమే పర్గటరీ, మరొక మాటలో ఉత్తరించు స్థలము అని మనము చెప్ప చెప్పుకోవాలి ప్రియమైన సహోదరి సహోదరులారా. అందుకనే ఈరోజు మొదటి పట్టణంలో మనము ఆ స్పష్టముగా ఉన్నాం. జ్ఞాన గ్రంథము నుండి మూడవ అధ్యాయం ఒకటి నుంచి తొమ్మిది వరకు నీతిమంతుని యొక్క మరణము అది బాధ కలిగించినప్పటికీ ఆ తదనంతరము దేవుని యొక్క కృపా కటాక్షముల ద్వారా వారు పరిశుద్ధ గావించబడతారు. బంగారుకు బంగారమునకు పుటము వేసి ఏ విధంగానైతే పరీక్షిస్తారో ఆ విధముగానే ఈ యొక్క ఆత్మలు అన్నటువంటివి ఈ ఉత్తరించు స్థలములో పరీక్షించబడి ప్రక్షాళన గావించబడి ఆ తదనంతరము నీతిమంతులుగా పరలోకమునకు ప్రవేశిస్తారు. దేవుని యొక్క దేవునిలో అమరత్వాన్ని చవి చవిచూసేటువంటి దానికి అర్హులవుతారు అని మనకు ఈనాటి మొదటి పట్టణంలో మనకు తెలుస్తూ ఉంది. ప్రియమైన సహోదరి సహోదరులారా, మరణము అన్నటువంటిది ఒక ఒక విధంగా మనకు బాధ కలిగించేటువంటి అంశము. అయితే ఇదే తరుణంలో ఆ మరణము కొంతమందికి ఆ తొందరగానే, అంటే మంచి ప్రాయములో ఉన్నప్పుడనే మంచిగా ఉండేటువంటి వారు మరణిస్తూ ఉంటారు. మరి అలాంటి వాళ్లకు అది ఒక శాపము అని మనము అంటగడుతూ ఉంటాం. అది వాస్తవానికి శాపము కాదు. అది వారి ఈ లోక యాత్రను ముగించుకొని పరలోక ప్రయాణము అన్నటువంటిది ప్రారంభమవుతూ ఉంది. పూజలో ఈనాడు మనం పాల్గొనేటువంటి దివ్య బలి పూజలో కూడా ఆ ప్రిఫేస్ అన్నటువంటి స్తుతి గీతములో ఈ విధంగా మనిషి యొక్క మరణము ద్వారా మనిషి యొక్క జీవితము మారుతున్నదే కానీ అది అంతము కావటము లేదు. ఆ మరొక జీవితానికి అది ఆరంభము మాత్రమే అని చెప్పి ఈ దేవుని స్తుతి గీతములో దివ్య బలి పూజలో మనము వింటాం. ఆ విధంగానే ఈ యొక్క మంచి మంచివారు అన్నటువంటి వారు త్వరగా మరణించినప్పటికీ అది కేవలము మరికొద్ది కాలము అక్కడ ఉత్తరించే స్థలములో ఉండి అక్కడ నుండి వారు ఒక విధమైనటువంటి ప్రక్షాళనను పొందుకొని దేవుని యొక్క దివ్య సముఖమునకు చేర్చబడతారు. ఆ ఆ ప్రక్షాళన అన్నటువంటిది నీతిమంతులు తప్పకుండా దేవుని యొక్క సొత్తు అన్నటువంటి అంశాన్ని మొదటి పట్టణంలో వింటూ ఉన్నాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి సువిశేష పట్టణములో ప్రభువు స్పష్టముగా తెలియచేశారు తండ్రి దేవుని యొక్క చిత్తము ఏమిటి అని. ఆ చిత్తానికి అనుకూలంగా కుమారుడైనటువంటి తను ఏమి ఏమి ఆశిస్తూ ఉన్నాడు అని అంటే, తండ్రి నాకు వసిగినటువంటి ఏదిని అది నాశనము చెందక పోగొట్టుకొనక ప్రతి దానిని కూడా రక్షించుటయే నా యొక్క ప్రధానమైన కర్తవ్యము అని చెబుతూ, నేను ప్రభు తండ్రి ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరిని కూడా అంతిమ ది అంతిమ దినమున లేపుదును అని ప్రభు తెలియచేశారు. ఇక్కడ మనము గమనించినట్లయితే ఇది పునరుత్థానమును గురించి మాట్లాడుతూ ఉంది. అంటే మరణానంతరము రెండవ రాకడ సమీపించినప్పుడు మరలా మనలను జీవముతో ప్రభువు లేపుతాడు అన్నటువంటిది. ఈ అంశాన్ని మనము పాత నిబంధన గ్రంథములో సజీవంగా జరిగినటువంటి సంఘటన. యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము ఒకటవ వచనం నుండి పదో వచనం వరకు మీరు తర్వాత అయినా చదవండి. చాలా స్పష్టముగా దేవుడు ప్రవక్తను ఒక లోయలోనికి పంపుతూ ఉన్నాడు. అక్కడ ఆ లోయలో ఎప్పటి నుండో పడవేసినటువంటి ఎంతోమంది ఆ శవాలు ఇప్పుడు అవి పుర్రెలు, ఎముకలు ఈ విధంగా అంతా కూడా లోయ అంతా కూడా ఆ విధంగా ఉన్నాయి. అప్పుడు దేవుని యొక్క ఆజ్ఞ ప్రకారము ప్రవక్త వాటికి ప్రవచింపగా వాటిపైన ఊపిరిని ఊదగా నలుదిక్కల నుండి ఆ ఊపిరి అన్నటువంటిది వాటిలోనికి ప్రవేశించి అవి మహా సైన్యముగా మారి ఉన్నాయట. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ పునరుత్థానము అన్నటువంటి సంఘటనకు ఇది ఒకానొక మూలాధారముగా మనము చెప్పుకొనవచ్చు. వీటన్నిటిని బట్టి మరణించినటువంటి వారిని ప్రభువు తన యొక్క సమయములో మరలా లేవనెత్తుతాడు. అయితే ఈ మరణానంతరము వారు పాపానికి అర్హులయ్యేంతగా, అంటే నరకానికి అర్హులయ్యేంతగా అంత పాపాత్ములుగా లేరు. అట్లని వారు పరిపూర్ణమైనటువంటి దేవుని యొక్క దివ్య దర్శనాన్ని పొందుకునేటువంటి నీతిమంతులుగా కూడా లేరు. మరి అలాంటి వారికి కేటాయించినటువంటి స్థలమే, లేక అలాంటి ఆత్మలు ఉండేటువంటి స్థలాన్ని, మరణించినటువంటి వారు ఉండేటువంటి స్థలాన్ని పర్గటరీ, ఉత్తరించు స్థలము అంటారు. మరి మన మన కుటుంబాలలో కూడా ఎంతోమంది ఈ విధమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ పరిపూర్ణమైనటువంటి పరిపక్వతకు వారు నోచుకోలేక దేవుని యొక్క దివ్య సముఖము నుండి ఇంకా దూరంగా ఉండినటువంటి వారు ఎంతోమంది ఉండవచ్చు. వారి కోసము ప్రత్యేకంగా ప్రార్థన చేయమని శ్రీసభ మనందరినీ కూడా ఆహ్వానిస్తూ ఉంది. ఇది ఈనాటి సాంప్రదాయము కాదు. ఆ తొలినాటి క్రైస్తవ సంఘము నుండి కూడా కాటుకుమెన్స్ ఎవరెవరైతే మరణాన్ని చ చవి చూశారో ఆ కాటుకుమెన్స్ ఉండేటువంటి ఆ స్థలాలలో, అండర్ గ్రౌండ్లలో ఆ గోడల పైన రాసి ఉన్నారట, మా కోసము మరణించినటువంటి నా కోసము ప్రార్థన చేయండి అని చెప్పి. ఆ విధంగానే టెర్టులియన్ రెండవ శతాబ్దములోనే మరణించినటువంటి మీ యొక్క భర్తల కోసము మీరు ప్రార్థనలు ప్రత్యేకంగా సలపండి అని పునీత అగస్టిన్ గారైతే పునీత అగస్టిన్ గారు తన యొక్క రచనలలో ఒక సందర్భములో రాస్తూ ఉన్నాడు. వారి తల్లి యొక్క కోరిక ఏమై ఉన్నదంటే, వాళ్ళ తల్లి అగస్టిన్ గారి తల్లి మోనికమ్మ చెప్పారట. ఏమని అంటే, నేను మరణించిన తరువాత నన్ను ఎక్కడైనా పూడ్చిపెట్టు, ఏ స్థలంలోనైనా పూడ్చిపెట్టు, కానీ నీవు పూజ చేస్తున్న సమయములో మాత్రము నన్ను ఆ బలిపీఠము చెంత గుర్తు తెచ్చుకొని ప్రార్థించు అని చెప్పి అగస్టీను గారి తల్లి ప్రాధేయపడినట్టుగా అగస్టీను గారే తన యొక్క రచనలో రాస్తూ ఉన్నారు. కావున ప్రేమైన సహోదరి సహోదరులారా, మనము కూడా మన యొక్క తోబుట్టువుల కోసము ఎవరినైతే ఎంతగానో ప్రేమించి ఉన్నామో వారు మన మధ్యలో లేరు కాబట్టి వారి యొక్క ఆత్మ అమరత్వాన్ని చవిచూసుకునేలాగున, దేవుని యొక్క కరుణ వారిపైన కటాక్షించులాగున ఈ యొక్క దివ్య బలి పూజలో ప్రత్యేకముగా ఈరోజు సకల ఆత్మల పండుగ సందర్భంగా మరియు రానున్నటువంటి ఈ నెల రోజులంతా కూడా సకల ఆత్మల కోసం ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాం. వారి కోసము దివ్య బలి పూజలను సమర్పించుదాం. వారి కోసము దాన ధర్మాలు చేసిన ఎడల వాటి ద్వారా కూడా వారికి ప్రక్షాళన లభిస్తుంది అని సత్యోపదేశ సత్యోపదేశ సంక్షేపంలో పది ముప్పైలో ముప్పై రెండులో స్పష్టంగా తెలియచేస్తుంది. కాబట్టి అలాంటి మంచి సుకృత కార్యాలను కూడా చేస్తూ ముందుకు వెళుదాం. దేవుడు ఈ మన ప్రయత్నములు తోడుగా ఉండాలని, సకల ఆత్మలకు నిత్య విశ్రాంతిని సకాలంలో దయచేయాలని దివ్య బలి పూజలో ప్రత్యేకముగా ప్రార్థించుకుందాం. ఆమేన్. దేవుడు మనందరినీ ఆశీర్వదించునుగాక. పితా, పుత్ర, పరిశుద్ధ ఆత్మ మనల్ని దీవించి కాపాడుదురుగాక. ఆమేన్.